శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మీనరాశి వారికి జూన్ పంతొమ్మిది అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మీనరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు తెల్లవారితే మీ ఇద్దరి మధ్య, భార్యాభర్తల మధ్య గొడవ అయితే జరగ తప్పదు. మరి ఎందువల్ల, ఆ ఎవరో ఏ వ్యక్తి ద్వారా మీకు ఆ గొడవ జరుగుతుందో తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేవారంటే ఎవరున్నారు కదా, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకోండి రాష్ట్రం ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సీతారామరాజు గారండి. అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయము. మీరు సంప్రదిస్తున్న phone number double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువుగారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక మీనరాశి వారి యొక్క మనస్తత్వాన్ని ఎలా ఏ విధంగా కలిగి ఉంటారో తెలుసుకుందాం. వీళ్ళు ఎంతో ప్రేమతో ఉంటారు. అంతేకాకుండా కోపం ఎక్కువ వస్తూ ఉంటుంది. కోపానికి తగినటువంటి కారణం కూడా ఉంటుంది. అయితే ఈ రాశి వారు ఏంటంటే వీరి వ్యక్తిత్వాన్ని ఎక్కడా కూడా దెబ్బ తీసుకునే విధంగా ప్రవర్తించరు. చాలా హుందాగా ప్రవర్తిస్తారు. అలాగే నలుగురిలో కూడా వీరికి చాలా గౌరవప్రదమైనటువంటి మంచి మంచి లక్షణాలు ఉండటం వల్ల అందరూ కూడా వీరిని చాలా ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి వారిని గౌరవిస్తూ ఉంటారు. మేలు చేసినటువంటి వ్యక్తులను కూడా ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినప్పుడు కూడా పాత స్నేహాలను, బంధుత్వాలను విడిచిపెట్టుకొని చెప్పుకోవచ్చు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసము ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే కార్యరంగంలో కొంచెం దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏదైనా కానీ నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ మీనరాశి వారికి జూన్ పంతొమ్మిది అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారము వీరి యొక్క గ్రహస్థితిలో అనేక మార్పులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ మార్పులు అనేవి ఏంటంటే ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంపై ఖచ్చితంగా ప్రభావాన్ని అయితే చూపిస్తాయి. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క వ్యక్తులపై కూడా మీ జీవితంలో ఎంతో కొంత ప్రతికూలత అలాగే అనుకూలత కూడా ఎదురవుతుందనే చెప్పుకోవాలి. అలాగే మిమ్మల్ని ప్రేమించేటువంటి ఒక బంధము మీకు దూరమైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా మీ జీవితంలో ప్రేమ భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారు అపార్థాల కారణంగా మీ మధ్య మనస్పర్ధలు తలెత్తేటువంటి వారి ద్వారా మీరు ఏదైనా బాధను అనుభవిస్తున్న వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు మరలా మీ యొక్క జీవితంలోకి రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ మీ యొక్క లైఫ్లో నుండి వెళ్ళిపోయినా మీరు సర్వించినటువంటి అదృష్టం అయితే తప్పకుండా ఎదురవుతుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి అపార్థాల కారణంగా వారిని దూరం అయ్యారో అంతకంటే వారి మరలా మంచి వ్యక్తి మీ జీవితంలో మీ జీవిత భాగస్వామిగా రాబోతున్నారని తెలుసుకోండి. మీ మీరు మారేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ జూన్ పంతొమ్మిదో తారీఖున మీ యొక్క జీవితంలో ఈ విధంగా అయితే ప్రేమ వ్యవహారాలు ఉన్నవారి విషయంలో మాత్రమే కాకుండా సన్నిహితుల బంధువుల విషయంలో కూడా ఇదే జరిగినటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ప్రేమించేవారు మీకు దూరమైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ ఊహించని అదృష్టం మాత్రము మిమ్మల్ని ఏదో ఒక విధంగా వరిస్తుంది. ఈ యొక్క అంశంలో మీరు కొత్త బాధపడాల్సినటువంటి పరిస్థితులే ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో వారు మరలా మీ దగ్గరికి వచ్చినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి మిగిలినటువంటి అంశాలు కనుక చూస్తే చాలా మిశ్రమంగా రేపటి రోజున కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపార పెట్టుబడులకు అనుకూలమైన సమయము రేపటి రోజున అని చెప్పుకోవాలి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారు కూడా రేపు ఏదో ఒక మంచి సమయంలో మీరైతే ప్రారంభించవచ్చు. అలాగే వ్యాపారాలు లాభసాటి ఫలితాలను అయితే మీకు చూస్తారు. చాలా కాలంగా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటున్న వారు మీకు పెట్టుబడికి సంబంధించినటువంటి డబ్బులు లేవని చెప్పి, అలాగే వ్యాపార భాగస్వాములు తిరగడం లేదని చెప్పి మీరు ఎదురు చూసినట్లయితే పరిస్థితులు రేపు అనుకూలిస్తాయి. చక్కని వ్యాపార భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. అలాగే ఈ రాశి వారికి చెందినటువంటి ఉద్యోగస్తులు వీరి జీవితంలో కొంత స్థలాలతో కూడుకున్నటువంటి సమయం అనేది చెప్పుకోవాలి. మీరు చాలా కాలంగా ఏదైనా కానీ చిన్న చిన్న సమస్యలను మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎదుర్కొంటున్నారు. అయితే అయితే కనుక ఆ సమస్య మరింత తీవ్రత అయితే పెరుగుతుందనే కానీ తోటి ఉద్యోగస్తులతో ఒకరు మీరు కొంచెం వారు కొంచెం ఏదైనా సపోర్ట్గా మీతో నడిస్తే కొంచెం మీకు ఏదైనా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ యొక్క కార్యాలయంలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అపార్థం చేసుకుంటారు. మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు కారణంగా వారు మిమ్మల్ని అపార్థం చేసినప్పటికీ మిమ్మల్ని మరలా అభిమానించి మీ తోటి ఉద్యోగస్తులు మీకు సపోర్ట్గా నిలిచేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారికి కాస్త ఊరట లభించినటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో మీకు కొంత సవాల్తో కూడుకున్నటువంటి సమయం అయినప్పటికీ ఉద్యోగస్తులకు ప్రమోషన్స్కు సంబంధించి ఆర్థిక పెరుగుదలకు సంబంధించి ఒక శుభవార్త వినిపించినటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశివారు ఇంకా ఎవరైతే చాలా కాలంగా ఉద్యోగానికి సంబంధించి మంచి అవకాశం కోసం ఎదురు చూసినట్లయితే కావచ్చు, లేదంటే ఇంకేదైనా ఇతర అవకాశాల కోసం ఎదురు చూసినట్లయితే రేపటి రోజున మీకు అనుకూలంగా అయితే ఉండబోతుంది. విదేశీ వ్యాపార అవకాశాలు, విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి. చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని చెప్పి మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఏదో ఒక అంశంలో ప్రతికూలత ఎదురవుతుంది. కాబట్టి మీకు రేపటి రోజున మీ ఉన్నటువంటి ప్రతికూలతలు అన్నీ కూడా దూరం అవుతాయి. మీకు మీ యొక్క విదేశీయానికి సంబంధించి చక్కని న్యూస్ అనేది కూడా తప్పకుండా మీరు వింటారు. అలాగే ఈ రాశి వారు రాజకీయ రంగంలో వారికి సంబంధించి వారైతే రేపు మీకు అనుకూలం. అలాగే రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి కీలకమైనటువంటి నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. అలాగే భాగస్వామ్య పెట్టుబడి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా వ్యాపార ఒప్పందాల విషయాల్లో, భాగస్వామ్య ఒప్పందాల విషయాల్లో ఆర్థికపరమైనటువంటి మీరు లాభాలు అయితే గణించబోతున్నారు. నమ్మకం లేనటువంటి కొంతమంది వ్యక్తులతో ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జరిపి నష్టపోయేటువంటి ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి జాగ్రత్త అనేది తప్పకుండా ఈ రాశి వ్యక్తులకు అవసరము. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి అవకాశం అయితే వస్తుంది. ఇది వరకు మీ ముందుకు అవకాశాలు వచ్చాయి, కానీ ఇప్పుడు వచ్చినటువంటి అవకాశం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అనేది అందిస్తుంది. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి అనుకూలత అనేది ఎక్కువగా రేపటి రోజున కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో అదే మార్గాలు పెరిగేటువంటి అవకాశాలు, అలాగే చాలా రోజులుగా ఆదాయ మార్గాల కోసం మీరు అన్వేషిస్తూ ఉంటే చక్కగా మీకైతే రేపటి రోజున లాభసాటిగా కనిపిస్తుంది. ఇదివరకు ఎప్పుడు కూడా మీకు ఆదాయ మార్గాలకు సంబంధించి విజ్ఞప్తి కనిపించలేదు, కానీ రేపు మాత్రం చక్కగా మీకైతే ఏదో ఒక విధంగా ఆదాయ మార్గం అనేది మీకు మంచిగా లాభాల పాట పడబోతుంది. మరి తెలిసినాకండి మీన రాశి జాతక ఫలితాలను. రేపటి రోజున మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నా కూడా మీ జీవిత భాగస్వామి మీ ఇద్దరి మధ్య మాత్రం మనస్పర్ధలు అయితే ఖచ్చితంగా జరుగుతాయి మీకు. అలాగే ఈ విధమైనటువంటి కొన్ని అంశాల్లో కూడా చక్కగా రేపటి రోజున గ్రహాల యొక్క అనుకూలత గోచరిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కూడా కాస్త ఊరట లభిస్తుందని చెప్పాం. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొంచెం వీళ్ళ పైబడిన వృద్ధులు ఎవరైతే ఉంటారో వారు ఆరోగ్యం పట్ల కూడా చాలా జాగ్రత్త అయితే అవసరము. అనారోగ్య సమస్యలు ఎదురైనప్పుడు చక్కని చికిత్స అందించండి. నిర్లక్ష్యం చేయడం ద్వారా మాత్రం లేనిపోయిన సమస్యలు ఎదుర్కొంటారు. ఇక సమస్య తీవ్రత రెడలయ్యే అవకాశాలు కూడా ఈ రాశి వారి యొక్క జీవితంలో ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా ఈ సమయం అనుకూలమైన సమయం అని చెప్పుకోవచ్చు. పరీక్షల్లో మంచి ఫలితాలు అయితే పొందుతారు. మంచి ఫలితాలు పొందిన వారు మంచిగా ఏదైనా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసినట్లయితే మీకు రేపటి రోజున అనుకూలమైన రోజని సానుకూలమైన ఫలితాలు అయితే చూస్తారు. అలాగే ఉపాధ్యాయుల నుండి కుటుంబ మంచి ప్రోత్సాహం అయితే మీకు లభిస్తుంది. పోటీ పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారికైతే, అకాడమీ పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారైతే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అలాగే మీ యొక్క స్నేహితులతో ఒకరితో గొడవ జరిగేటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఉంది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి వారు తగు జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఆర్థికంగా మీరు కొన్ని అనవసరమైన ఖర్చులు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశాల్లో కూడా తగినటువంటి జాగ్రత్త అనేది చాలా అవసరం అని తెలుసుకోండి. ఇక మీరు రేపటి రోజున శివారాధన చేసుకోండి. అలాగే గణపతి ఆరాధన, కుమారస్వామి యొక్క ఆరాధన మీకు చక్కగా ఉంటుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం వల్ల, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కూడా మీకు బాగుంటుంది. అలాగే కొన్ని పుణ్య ఫలితాలు పొందాలంటే మీరు తప్పకుండా మీ యొక్క మంచి మనసుతో ఎవరికైనా కానీ పేదవారికి మీ వంతుగా ఏదో ఒక విధంగా సహాయాన్ని అందించడం వలన దైవానుగ్రహానికి అయితే మీపై ఉంటుంది ఎక్కువగా. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున మీనరాశి వారి యొక్క జాతక ఫలితాలు కొన్ని అనుకూలత, కొన్ని ప్రతికూలతలు ఎదురయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రేమికుల పరంగా మీ బంధాన్ని మీరు దూరం చేసుకోకుండా ఉండటానికి కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వారితో మాట్లాడడము, ఏదైనా కానీ సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకునే ముందు వెంటనే అంటే వెంట వెంటనే అది జరిగిపోవాలన్నటువంటి ఒత్తిడి వారిలో పెంచడము, ఇటువంటివన్నీ కూడా మంచిది కాదండి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా మీ బంధాన్ని మీరు దూరం చేసుకునే వారు అవుతారు. ఇక అలాగే ఈ విధంగా రేపటి రోజున మీరు ఉదయం సాయంత్రం మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. శుభప్రదమైనటువంటి మంచి ఫలితాలు అయితే మీరు ఖచ్చితంగా ఇంకా ఎక్కువగా అయితే పొందుతారు. పొందాలని చెప్పి మీరు కూడా ఆశించి భగవంతుని యొక్క ఆరాధన చేసుకోండి. ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం ఈ విధంగా మీరు చేసినట్లయితే జీవితంలో ఎటువంటి మనోభావాలు అంటే ఎటువంటి మీకు మీ మనోభావాలు ఎక్కడా కూడా దెబ్బతినకుండా మిమ్మల్ని నలుగురిలో కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచే విధంగా దైవానుకూలం మీకు ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటుంది. అది మరి ఈ విధంగా అయితే మీన రాశి వారి జాతక ఫలితాలు ఉన్నాయండి. మరి తెలుస్తున్నా కదండి, రేపటి రోజున మరొక వీడియోలు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.